గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video తీసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏదైతే ఎస్టీ రిజర్వేషన్ కేసు ఉన్నదో, గ్రూప్ వన్లో ఎస్టీ రిజర్వేషన్ కేసు సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. రేపు అనగా ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు సో మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు ఫైనల్ ఏదైతే హియరింగ్ ఉంటుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి మొత్తానికైతే ఎస్టీ రిజర్వేషన్ కేసు సంబంధించినటువంటి ఈ కేసు అనేది రేపటితో మరి తీర్పు రాబోతుందండి. గతంలో ఏదైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి దాంట్లో ఎస్టీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ను మరి వాళ్ళు ప కరెక్ట్గా పద్ధతిలో పాటించలేదు అన్న ఉద్దేశంతో కొంతమంది అభ్యర్థులు హైకోర్టుకు ఆశ్రయించారు. సో హైకోర్టు కూడా రేపటి తీర్పుతో దీనికి సంబంధించినటువంటి హియరింగ్, ఫైనల్ హియరింగ్ ఇక్కడ మనకు ఉంటుందన్నమాట. మొత్తానికైతే గ్రూప్ వన్ మరి ఈ ఎస్టీ రిజర్వేషన్ వలన రద్దయ్యే అవకాశం ఉంటుందా లేదా అన్న దానిపైన చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. యాక్చువల్గా మరి రిజర్వేషన్స్ ఏదైతే ఉన్నాయో అది ఫిఫ్టీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ దాటవద్దు as per supreme court rule ప్రకారం. In case of fifty percent కంటే రిజర్వేషన్ కనుక ఎక్కువగా ఉన్నది అనుకోండి, అవి మాత్రము చెల్లదు అనేసి మనకు గతంలో తమిళనాడులో ఏదైతే ఉన్నదో అప్పుడు తమిళనాడు ప్రభుత్వం అరవై అరవై తొమ్మిది శాతం చేసిన తర్వాత కూడా దీనికి సంబంధించినటువంటి తీర్పు కూడా రావడం జరిగింది. ఇలాంటి తరుణంలో మరి గతంలో ఎస్టీ రిజర్వేషన్ కేసు సంబంధించిన దాంట్లో మరి సిక్స్ నుంచి పది శాతం పెంచడం జరిగింది. మరి ఇక్కడ తీసి మరి ప్రిలిమినరీ స్టేజ్ నుంచి మెయిన్స్ స్టేజ్కి ఎంతమంది క్యాండిడేట్స్ని తీసుకున్నారు, మరి సిక్స్ సిక్స్ పర్సెంటేజ్ తీసుకున్నారా, టెన్ పర్సెంట్ తీసుకున్నారా అనే దానిపైన తీవ్రమైన ఇక్కడ చర్చ జరుగుతుంది సార్. రేపటితో దీనికి సంబంధించినటువంటి కేసు అనేది తుది తీర్పు అనేది రాబోతుంది కాబట్టి సో గ్రూప్ వన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులు, ఇటు సెలెక్ట్ అయిన కాని అభ్యర్థులు కూడా ఒక ఆందోళనకరంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా రెండుసార్లు రద్దయినటువంటి గ్రూప్ వన్ మళ్ళీ ఈసారి కూడా రద్దు అవుతుందా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. మళ్ళీ మరి రేపు జరిగేటటువంటి హియరింగ్లో మరి ఈ యొక్క యొక్క ఎస్టీ రిజర్వేషన్ కేసు సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే దాన్ని బట్టి ఈ యొక్క హియరింగ్ ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ మరి రేపటితో మరి చాలా ఉత్కంఠభరితమైన పరిస్థితిగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా ఆందోళనలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందనమాట. సో చూడాలి ఫ్రెండ్స్, మరి రేపు జరిగేటటువంటి గ్రూప్ వన్ ఫైనల్ హియరింగ్తో మరి ఏమవుతుంది అనేది ఒక ప్రశ్నార్థకమైనది. గతంలో రెండుసార్లు రద్దయింది. దాదాపుగా టెన్ ఇయర్స్ తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క group one reserve group one case ఏదైతే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో మరి దీనికి సంబంధించినటువంటి మరి భర్తీ జరిగే అవకాశం ఉందా లేదా తెలంగాణలో? మరి దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి పది పన్నెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క గ్రూప్ వన్ అనేది ఇప్పటి వరకు భర్తీ చేయలేని ప్రభుత్వంగా మరి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నారు. మరి ఏమవుతుందో అనే ఉత్కంఠ భరితంగా ఉన్నారు. కాబట్టి రేపు దీనికి సంబంధించినటువంటి హియరింగ్ రాబోతుంది. రేపు క్లియర్ కట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.